Welcome back to our channel.
ఏం ఉల్లిపాయలు పట్టుకుని ఫోన్ చేస్తున్నా?
ఏం చేస్తున్నాను చెప్పు. ఒకటి ఉల్లిపాయ, రెండు ఎల్లిపాయలు తీసుకున్నా.
ఆ,
ఏం చేస్తుందో చెప్పు మరి. గెస్ట్ చేయి.
అంటే ఏమి పచ్చడా లేకుంటే ఏమన్నా
కరెక్ట్గా అనుకున్నావు కదా పచ్చడని.
మళ్ళీ ఎల్లిపాయలు అవి అంటేనే నాకు డౌట్ వస్తుంది.
కాదు, ఒక్క ఉల్లిపాయ అలాగే రెండు ఎల్లిపాయలతో అయితే టేస్టీగా పచ్చడి అయితే చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఉల్లిపాయ రెండు ఎల్లిపాయలతో అయితే పచ్చడి చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఎల్లిపాయలు అయితే ఒలుచుకుందామండి. ఈ పచ్చడి అయితే అండి, మన ఇంట్లో కాయగూరలు అలాగే ఆకుకూరలు ఏమి లేనప్పుడైతే ఇలా ఒక్కసారి చేసుకొని తింటే నోరు ఊరిపోతుందండి ఈ పచ్చడి. మనం అనుకుంటామండి పచ్చడి చేస్తే 4 రోజులు 5 రోజులు వస్తుందని, కానీ ఒక్క రోజులోనే అయిపోతుందండి ఈ పచ్చడి అయితే. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి చేయండి. చూడండి, ఎల్లిపాయలు అలాగే ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి చిన్నగా. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. మనము ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఫస్ట్ ముందుగా 3 స్పూన్ల మినప్పప్పు అయితే తీసుకుంటున్నానండి. 3 స్పూన్ల మినప్పప్పు అయితే 3 స్పూన్ల ధనియాలు సేమ్ అండి. 1 స్పూన్ అయితే జీలకర్ర అండి. కొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు అనేది బాగా కలర్ రావాలి. ఇలా వేగుతుండగా ఒక పావు టీ స్పూన్ అయితే మెంతులు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి వలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ఈ ఎల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాలు. చూడండి, ఎల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అయితే కారానికి తగినంత పచ్చిమిర్చి అదే ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చి అలాగే చింతపండు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి.
బాగా ఇవన్నీ బాగా వేయించుకోవాలి మనం. ఇంకా చివరిగా అయితే కరివేపాకు అండి, కొద్దిగా ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇంకా బాగా వేయించుకొని ఒక 2 నిమిషాలు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే అండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి పచ్చడి. చూడండి, ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వేయించి పెట్టుకున్నవి అన్నీ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇంకా మూత పెట్టేసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, చట్నీ కచ్చపచ్చగా ఉంది కదా. ఇంకా చట్నీ మెదగడానికి కోసం వేడి వేడి వాటర్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా వేడి వాటర్ అయితే బాగా మెదుగుతుందనమాట చట్నీ పచ్చడి. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం స్మూత్గా. చూడండి, పచ్చడి అయితే ఇలా ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అయితే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. అలాగే పోపు అయితే వేగింది కదండి. ఇంకా లాస్ట్ చివరిగా కరివేపాకు వేసుకొని అలాగే చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నానండి ఇందులోకి. ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా కలర్ మారినాయి కదండి. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి. ఇందులోకి మనం వేసి పెట్టుకున్న పచ్చడి అయితే వేసుకుందామండి. చూడండి, పచ్చడి వేసుకున్నాక ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. ఇందులో మనము ఇది సాల్ట్, కారం కాదు, సాల్ట్ అయితే వేయలేదు కదండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుందామండి ఇందులోకి.
రుచికి సరిపడినంత సాల్ట్ అండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసుకుంటున్నానండి. మరి ఎక్కువ వద్దు, ఒక పావు టీ స్పూన్. ఇది మనం ఒక 2 నిమిషాలు బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. కొద్దిగా తాలింపు ఉల్లిపాయలు అన్నీ బాగా పట్టే వరకు పచ్చడిలోన బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు కొంచెం ఆయిల్ అయితే సపరేట్ అయింది చూడండి. ఇలా సపరేట్ అయిన తర్వాత కొద్దిగా చివరిగా ఇంకా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి ఒక 2 నిమిషాలు అలా ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయడమేనండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాక బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలుపుకొని ఇంకా 2 నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇంకా ఫైనల్గా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలోకి అయితే తీసుకుందామండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఈ పచ్చడి 3-4 రోజులు వస్తుంది అనుకుంటాం కానీ ఇంకా టేస్ట్ అయితే పచ్చడి అయితే టేస్ట్లు బాగుంటాయి కాబట్టి ఇంకా ఒక్క రోజుకైతే సరిపోతుందండి. ఇంకా పచ్చడి అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టేస్ట్ ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తానండి. చూడండి, వేడి వేడి అన్నం అలాగే వేడి వేడి పచ్చడి. ఇప్పుడైతే పచ్చడి అయితే కలుపుతున్నా అండి. పచ్చడి కొంచెం ఎక్కువగానే కలుపుకుంటే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి తినేసి. ఎలా ఉంది అనుకుంటున్నా పచ్చడి?
నీకే తెలుసు, చేసింది నువ్వే, తినేది నువ్వే, మమ్మల్ని అడిగితే మేమే చెప్తాం.
టేస్ట్ అయితే సూపర్ ఉంది తెలుసా.
కాదు, చేసింది నువ్వే, తినేది నువ్వే, నువ్వే చెప్పాలి కదా.
టేస్ట్ అయితే పచ్చడి చాలా బాగుందండి. ఇలా టేస్ట్ ఉంటే ఇంకా ఒక్క రోజులోనే అయిపోతుందండి పచ్చడి అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.